ఎలా అంటే ఎక్కడైనా journey చేసేటప్పుడు శారీస్ కట్టుకోవాలంటే చాలా కష్టం నాకు, అసలు ఉండలేను అనమాట. చీరలో కనీసం ఒక గంట కూడా ఉండలేను. డ్రెస్సులు అంటేనే నాకు ఇష్టము. అదేంటో ఏమో కానీ మేము ఏది అనుకుంటే అది జరగదు, నిజం. అనుకోకుండా ఉండేదైతే జరుగుతుంది. సడన్గా ఇప్పుడు ట్రిప్ అయితే వేస్తున్నాం అనమాట, 4 డేస్. ఇంకా బట్టలు అయితే సర్దుకోవాలి, సర్దుకోలేదు. బ్యాగులన్నీ వాష్ చేసి మిద్దె పైన ఎండబెట్టినా అనమాట. దేవుడి దగ్గరికి వెళ్తా ఉన్నాము కదా, సో అట్లే ఎత్తుకోపోవద్దనేసి అన్నీ క్లీన్ చేసి మిద్దె పైన ఎండేసిన. బట్టలు సర్దుకొని ఇంకా మాకేమైనా కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని అన్నీ సర్దబెట్టుకోవాలన్నమాట. స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు మా సారు లీవ్ తీసుకోవడానికి అనేసి. మామూలుగా 3 డేస్ తీసుకుంటా అని చెప్పాడు. నేను 3 డేస్ వద్దు, ఒక 4 డేస్ తీసుకో, ఇంకా ఏమైనా చూడాల్సిన టెంపుల్స్ ఉంటే చూద్దామనేసి. సో వాళ్ళు లీవ్ ఇస్తారో ఇవ్వరో మనకు తెలియదు, కానీ నాకైతే చెప్పాడు 3 డేస్ అయితే కన్ఫామ్గా ఇస్తారు హాలిడే, 4 డేస్ అయితే ఇచ్చేదానికి కొంచెం కష్టము, ఏమోలే పోయి అడుగుతాను అనేసి వెళ్ళాడనమాట. ఇంకా రాలేదు. ఇంకా మా అమ్మాయి పుట్టడం కూడా మాకు సుబ్రహ్మణ్య స్వామి వరానే పుట్టింది. ఇంకా అందుకనేసి ఇంకా సుబ్రహ్మణ్యం స్వామిని మేము బాగా కొలుస్తాము. మంగళవారము చికెన్ మటన్ తినము అనమాట. మేమైతే సుబ్రహ్మణ్యం స్వామిని మొక్కుంటానే మాకు మా అమ్మాయి అయితే పుట్టింది. Hi friends, welcome to our channel Santhi MPL Vlogs. ఈరోజు మేము ఎక్కడికి పోతున్నామంటే అరుణాచలం వెళ్తున్నాము, ఇంకా వచ్చి శ్రీకాళహస్తికి వెళ్తున్నాము, ఇంకా వచ్చి తిరుత్తణికి వెళ్తున్నాము. ఈ 3 టెంపుల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేను ఎప్పుడూ అరుణాచలం అయితే చూడలేదు. ఇంకా కాళహస్తి చూసినాను, కానీ ఇంకా తిరుత్తణి చూసినాను. 2 సార్లు అయితే పోయినా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి. అరుణాచలం అయితే పోలేదనమాట. తిరుత్తణికి ఎందుకు వెళ్తున్నామంటే మా అమ్మాయికి గుండు చేయించుకోవడానికి వెళ్తున్నాము. నేను కూడా 3 కత్తెరలు ఇస్తా. ఫస్ట్ టైం తిరుమలలో ఇచ్చామన్నమాట వెంట్రుకలు, పుట్టి వెంట్రుకలు మా అమ్మాయికి. రెండోసారి వచ్చి శ్రీశైలం ఇచ్చాము. ఇంకా మూడోసారి తిరుత్తణిలో ఇవ్వాలి అనుకున్నాము, అందుకనేసి ఇంకా తిరుత్తణికి అయితే వెళ్తా ఉన్నాము. ఈరోజు నైటు 12:30కి ట్రైన్ ఉంది ఎర్రగుంట్ల నుండి అయితే. అందుకనేసి ఇక్కడ నుంచి మేము 9:30కి అలా బయలుదేరుతాము ఎర్రగుంట్లకు బస్సులో వెళ్ళి. ఇంకా అక్కడ నుంచి ట్రైన్ అంట 12:30కి. కొంచెం ముందే పోయి అక్కడ కూర్చుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే ముందుగానే బయలుదేరుతున్నాం అనమాట.
12:30కి ట్రైన్ ఎక్కితే ఇంకా మార్నింగ్ కల్లా తిరుత్తనికి చేరుకుంటాము. ఇంకా మనం అక్కడ రెడీ అయ్యి తర్వాత దేవుని దర్శనము 7కు అలా కరెక్ట్ టయానికి వెళ్తాము దేవుని దర్శనానికి. ఇంకా తిరుత్తణిలో పాప గుండు కొట్టించుకున్న తర్వాత కాళహస్తికి వస్తామన్నమాట. కాళహస్తిలో రాహుకేతువుల పూజ చేసుకొని మేము ఎప్పుడైనా సరే తిరుత్తనికి వెళ్ళామంటే ఖచ్చితంగా కాళహస్తికి అయితే వెళ్తామన్నమాట. వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని తర్వాత ఇంటికి వస్తాము. ఈసారి కూడా అట్లనే ఇంకా కాళహస్తికి వెళ్ళి తర్వాత పూజ చేయించుకొని ఇంకా అరుణాచలం అయితే వెళ్తాము. ఇంకా మాకు టైం దొరికితే ఇంకా అక్కడ దగ్గర దగ్గర ఏమైనా ప్లేసులు ఉంటే కూడా అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తామన్నమాట. అబ్బో ఇక్కడ చాలా ఉడకబెడుతుంది ఎండ కూడా, 2 ఫ్యాన్లు తిరుగుతున్నా కూడా ఉడకబెడుతుంది చూడండి, ఇదో ఫ్యాను. సో అలా మేము ప్లాన్ వేసుకున్నాము. 4 డేస్ అనమాట మా ప్లాన్ మొత్తము. ఎప్పుడు అరుణాచలం చూడలేదు, అరుణాచలానికి వెళ్తున్నాము అంటే చాలా నాకు హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు చూస్తామా అరుణాచలము. నిజంగానే నాకు చాలామంది చెప్తూ ఉంటారు అరుణాచలం చూడాలి చాలా బాగుంటుంది అనేసి. వినడమే కానీ ఎప్పుడు చూడడం లేదు. నేను ఇప్పుడైతే చూస్తాననేసి చాలా హ్యాపీగా ఉన్నానన్నమాట. సో ఇంకా మేము అరుణాచలం వెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. అరుణాచలంకి సంబంధించిన వీడియోసు, తర్వాత తిరుపతికి సంబంధించిన వీడియోస్, కాళహస్తికి సంబంధించిన వీడియోస్ అలా మొత్తం పోస్ట్ చేస్తూనే ఉంటాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా బట్టలు అయితే సర్దుకోవాలి, ఇంకా బట్టలు సర్దుకోలే నిన్న అనుకున్నాం అనమాట, తిరుత్తనికి ఎప్పుడు పోదాము, చాలా రోజులు అయిపోయింది కదా పాపకు గుండు చేయించాలి అనుకొని ఎప్పుడు పోదాము అంటే నేను చెప్పా ఈ హాలిడేస్ ఇంకా అయిపోయి వచ్చినాయి కదా ఆగుదాంలే, ఈసారి ఇవి దసరా హాలిడేస్ వస్తాయి కదా అప్పుడు పోదాం అనేసి చెప్పిన. ఇంకా అట్లానే అనుకో అన్నాము. ఇంకా సడన్గా వద్దులే ఇంకా 4 డేస్ ఉంది కదా పోయి తిరిగి వచ్చేద్దాంపా, మళ్ళా ఇంక నుంచి పాపకు స్కూల్లో ఆబ్సెంట్ అనేది ఉండకూడదు. లాస్ట్ ఇయర్ కూడా నర్సరీలో అయితే ఎక్కువ ఆబ్సెంట్లే ఉన్నాయి. చిన్న పాప కదా ఎక్కువ నిద్రపోవడం, స్కూల్ పోలేకపోయింది. అందుకు ఈసారి ఎల్కేజీకి పోయిన తర్వాత ఏం అలా ఆబ్సెంట్ ఉండకూడదు అనేసి చెప్పాడు మా సారు. ఇంకా తప్పదన్నట్టు పోతున్నాము. సో మా journey హ్యాపీగా జరగాలనేసి ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవించండి, ఓకేనా? ఇంకా బట్టలు సర్దుకోవాలి, టైం లేదు. మా అమ్మాయి ఏమో పడుకునింది, ఇదిగోండి పడుకోనుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇంకోటి ఏంటంటే మా అమ్మాయి సుబ్రహ్మణ్యం స్వామి వరాన్ని పుట్టింది. అందుకనేసి మేము ప్రతి సంవత్సరము మా సమస్యలు ఎన్నున్నా సరే ఖచ్చితంగా మేము తిరుత్తణికి అయితే వెళ్తాము, దేవుని దర్శనం చేసుకొని వస్తామన్నమాట. సో అందుకనే మా అమ్మాయి ఏంటి పేరుతో లా వచ్చిందనమాట. లాతో ఏదైనా పేరు పెట్టుకోండి అన్నారు, లా అక్షరం వచ్చింది. కాకపోతే మేము సుబ్రహ్మణ్యం స్వామి వరాన పుట్టింది మాకు, ఆ స్వామిని మొక్కుంటేనే మాకు మా అమ్మాయి మాకు కలిగిందనేసి ఎటైతే అటగాని అని ఇంకా ఆ దేవుడి పేరే పెట్టుకున్నాం అనమాట, కార్తీక అనేసి. ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళి మేము చెప్పామన్నమాట, ఇలా మేము పేరు పెట్టుకున్నాంలే స్వామి పాపకంటే. అయ్యయ్యో అలా ఎట్లా పెడతారు, అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ పాప నక్షత్రంతో ఏ పేరు వస్తుందో ఆ పేరే చెప్పాలి, ప్రాబ్లం వస్తుంది. అట్లా కాకుండా అనుకున్న పేరు పెడదాము, ఆ అమ్మాయికి వచ్చిన అక్షరంతో కూడిన పేరు పెడదామన్నారు. ఓకే అనేసి చెప్పామన్నమాట. అందుకే శివ కార్తీక లహరి పెట్టామన్నమాట. లా అక్షరం వచ్చింది కాబట్టి లహరి పెట్టినాము. ఇంకా సుబ్రహ్మణ్యం స్వామి వరాన్ని పుట్టింది కాబట్టి కార్తీక పెట్టాము. ఇంకా మా ఇంటి దేవుడు శివుడు కాబట్టి ఇంకా శివ కార్తీక లహరి అనేసి మా అమ్మాయికి పేరు పెట్టాము. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే మేము తిరుత్తనికి ఎందుకు పోతున్నాము, మూడోసారి మా అమ్మాయికి గుండు చేయించుకోవడానికి ఎందుకు వెళ్తున్నాము అనేది మీకు చెప్తున్నా నేను.